ఈయనేమంటుండే, రావులందరికీ జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతా, చంచల్గూడ శైలపల్లి జైల్లో కడతా, బీఆర్ఎస్ పునాదులు కూల్చివేస్తాం, కాంగ్రెస్ గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది, ఎంపీ ఎన్నికల్లో పదమూడు సీట్లు గెలుస్తావు, నీ ముఖం గెలుస్తావు, నీవు ముందు ఆడ నల్గొండలో గెలువు, నల్గొండలో గెలువు ఏ పార్టీ గెలుస్తావు అర్థమవుతుంది. ప్రజలు ప్రజలేమో మొత్తం మీకు రివర్స్లో ఉన్నారు, మీకు ఎమ్మెల్యేల గుంపు గొర్రెల గొర్రెల గుంపు లెక్క మాకు ఎమ్మెల్యేల గుంపు ఉంది, మొత్తం మా వాళ్ళే ఉర్రు అని అనుకుంటున్నావు. కానీ అంత ఏం లేదు, ఆడ సినిమా ఏం నడుస్తలేదు. ప్రజలను ఎవ్వడు ఏం మార్చలేడు, గుర్తుపెట్టుకో. ఏదో పొరపాటున ఆశపడ్డారు, కొంత ఎక్కువ వస్తుంది కావచ్చు. కేసీఆర్ ఇచ్చినప్పుడు ఈయనందుకు ఇవ్వలేడు, కేసీఆర్ ఇచ్చేది కూడా ఆయన ఇంతకెళ్ళి ఏం కాదు, మన ప్రభుత్వం సొమ్మే తీసిస్తా ఉన్నాడు. మరి ప్రభుత్వం సొమ్మే కదా అది, మాకు కేసీఆర్ ఇచ్చినట్టే Revanth Reddy కూడా ఇస్తాడు కావచ్చు అని చెప్పేసి ప్రజలు కొంచెం పొరపాటు పడ్డారు మన ఎన్నికల్లో. అందుకే మీకు ఒక నాలుగైదు సీట్లు ఎక్కువ ఇచ్చారు. ఎక్కువ ఇచ్చేసరికి మీరు పోయి ఈడ కూర్చొని ఈడ ఇట్లాంటి పొగ్గరల మాటలు మాట్లాడతారు. ఇక ఇప్పుడు ప్రజలకు అర్థమైంది ఈ ఐదు నెలల్లో నీళ్లు వాయే, కరెంటు వాయే, రైతు బంధు వాయే, రైతు బీమా వాయే, ముసలుల పింఛన్లు వాయే, తులం బంగారం వాయే, అన్ని వాయే, నోటికాడికి వచ్చిన బుక్క వాయే. ఇవాళ తీసుకుపోయి ఆ పండించిన పంట పొలాలు ఎండిపోయాయి. ఎండిపోయినాక ఏనో ఆన్నో ఎన్నో పైన పంట కూడా తీసుకుపోయి మార్కెట్కి పోతే ఆడనేమో కలెక్టర్ ఏమో కొనమంటాడంట, ఈడేమో వ్యాపారం ఏ నేను తీసుకొని రా బాయ్ కలెక్టర్ ఒకటి చెప్పనీక నాకు అని చెప్పి ఈడంటారంట. ఇక ఇది ఎట్లా ఉంది కథ అంటే ఇట్లా ఉంది నీ పాలన, ఇచ్చు బొచ్చు అవుతా ఉంది ఈడ. ఇక ఈయనంట అందరినీ జైల్లో పెడతారంట. పెట్టు, ప్రజలు కూడా పెట్టు, ఎందుకు రావులు ఒక్కరిని ఎందుకు, తెలంగాణ ప్రజలందరికీ డబుల్ బెడ్రూమ్లు కట్టి అందరినీ జైల్లో పెట్టు, చంచల్గూడ జైల్లో, చర్లపల్లి జైల్లో. ఇప్పుడు ప్రజలు జైల్లో ఉన్నట్టే ఉన్నారు తెలంగాణ పాలన, ఈ కాంగ్రెస్ పాలనలో. ఏం సుఖంగా సంతోషంగా ఏం లేరు నాయన. నువ్వేం తొందర, నువ్వేం ఆనందపడకు. మీ మీకు మీకు రాక్షసులు అనమాట మీరు, మనుషులు కారు మీరు. ఎందుకంటే జనాలు చచ్చిపోతూ ఉంటే మీకు ఆనందం ఉంటుంది, శ్రవణానందం చెవులకి. సంప అందరినీ జైల్లో పెడతాడు రావులను, అంటే ఎల్మోలను అందరినీ జైల్లో పెడతాడంట ఆయన. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి చంచల్గూడ చర్లపల్లి జైల్లో పెడతాడంట. మీరు ఇట్లనే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఒకరోజు అమాస, ఒకరోజు చీకటి, ఒకరోజు చీకటి, ఒకరోజు వెలుతురు, ఒకరోజు అమాస, ఒకరోజు పున్నం. సో కాబట్టి ఇప్పుడు అమాస చీకటి రోజులు నడుస్తూ ఉన్నాయి ఇలా రాజ్యం. మళ్ళా తెలంగాణకు మళ్ళీ తెల్లారుతుంది, మళ్ళీ మనకు వెలుతురు వస్తుంది, మళ్ళీ వెలుగు రోజులు వస్తాయి. ఆ రోజులు వచ్చినప్పుడు ఇలా బతుకు ఎట్టుంటాయంటే వీళ్ళు పోయి మళ్ళా అప్పుడు అధికారంలో కాళ్ళు మొక్కుతారు, కావాలంటే అందు ఇంకేదైనా బూటైనా నాకుతారు. ఇలాంటి దిగజారినటువంటి క్యారెక్టర్లు ఇలా. కాబట్టి ఈ ఈ మాటలన్నీ మంచిదే ఇప్పుడు నువ్వు మాట్లాడు, ఎందుకంటే నీ క్యారెక్టర్ ఏంది, నీ వ్యవహారం ఏంది, ప్రజలు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది తెలుసుకుంటా ఉన్నారు. ఇంకా ఇదే మనిషి ఏమన్నాడు చూడండి, రుణమాఫీ కల్లి వెళ్ళి రోజుకో మాట చెప్తున్న సర్కారు, డిసెంబర్ తొమ్మిదిన డిసెంబర్ తొమ్మిది వాయిదా అన్న Revanth Reddy ఏమన్నా డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని ఫస్ట్ Revanth Reddy అన్నాడు. దాని తర్వాత కొత్తగా ఆగస్టు పదిహేను కొత్త తేదీ ప్రకటించాడు. ఏంది, ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు చేస్తా అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎన్నికల ప్రచారంలో మళ్ళీ మోసం చేయడానికి. ఇదేమో Revanth Reddy ప్రకటన, విడతల వారీగా మాఫీ చేస్తామని ఈ వెంకటరెడ్డి ప్రకటన, మా తిక్కి వెంకటరెడ్డి. సో ఈ వెంకటరెడ్డి ప్రకటన ఏంది, విడతల వారీగా చేస్తామని ఈయన అంటాడు. Revanth Reddy ఏమో అంత ఒకటేసారి చేస్తా, ఆల్రెడీ డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు చేస్తాను, అది మాట తప్పిండు, జనాలను మోసం చేసి ఇప్పుడు పదిహేను తారీఖు అంటున్నాడు. ఇక ఇంకొక మంది ఎమ్మెల్యే గారు ఏమంటారు, ఆయన ఎవరు పరకాల ఎమ్మెల్యే, ఆయన ఏమంటాడంటే రుణమాఫీకి ఏడాది టైం పడుతుంది, ఇప్పట్లో కానే కాదని చెప్పేసి ఆయన చెప్తాడు. ఇక చూడు, ఆశగా ఎదురు చూస్తున్న రైతాంగం, రైతులు, రాష్ట్ర రైతులు నాలుగు నెలలు గడిచినా పైసా ఇవ్వని సర్కారు. ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది, ఇవాళ వస్తే రేపు, ఇవాళ వస్తే రేపు ఇచ్చేస్తాం, వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తామని చాలా మాటలు చెప్పారు. కానీ ఆ మాటల్లో పావలా వంతు కూడా అమలుకు నోచుకోని పరిస్థితి. రైతు రుణమాఫీ విషయంలో ఇదే జరిగినట్టుగా కనిపిస్తోంది. డిసెంబర్లోనే చేస్తామని చెప్పిన చెప్పిన మాట నాలుగు నెలలు గడిచినా పూర్తి చేయడం లేదు. దీనికి తోడు తాజాగా ముఖ్యమంత్రి సహా మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేస్తున్న వ్యాఖ్యలు రైతులను మరింత ఆందోళన కాదు, మరింత ఆక్రోశానికి గురి చేస్తూ ఉన్నాయి అలా మాటలు. సో కాబట్టి ఈ విధంగా రైతు బంధు మీద ఎవరి నోటికి ఏం వస్తే అది చెప్తా ఉన్నారు అన్నమాట. అబద్ధాలా, ఇవి నిజాలా, మనతో అవుతుందా కాదా, ఎన్నిసార్లు అబద్ధాలు ఆడాలి, సిగ్గిపోతుంది, ఇజ్జత్ పోతుంది అనేటువంటి సోయి మానం ఏం లేదు. ఇక ఒకటే అబద్ధాలు చెప్పుడే చెప్పుడు అన్నమాట. ఇది కథ.